ఔటింగ్ ఎంజాయ్మెంట్లో ప్రతి నెల భాగంగా ఈ నెల కూడా మేము ఔటింగ్కి వెళ్ళడం జరిగింది. ప్లేస్ చూసారా, ఇది ఎక్కడ అనుకుంటున్నారు? గోదావరి గట్టు. ఈ గోదావరి గట్టున మనం నావలో అవతల వైపు ఉన్న లంకలోకి మనం వెళ్ళడం జరుగుతుంది. మా ఆఫీస్ స్టాఫ్ మొత్తం కలిపి మేమంతా ఇదిగో నావలో గోదావరి నడి మధ్య నుంచి అవతల వైపు మేము ఎంజాయ్మెంట్లో భాగంగా డిసెంబర్ 2024లో భాగంగా మేము అవుటింగ్కి వెళ్ళడం జరుగుతుంది. ఇలాగా ఈ 2024లో డిసెంబర్ ఇంకా ఎండ్ అయిపోతుంది కాబట్టి తర్వాత ఎవళ్ళు ఫ్రెండ్స్తో ఎవళ్ళు ఫ్యామిలీతో వాళ్ళు ఇంకా ఈ తర్వాత ఎంజాయ్మెంట్లో ఉంటారు కాబట్టి మేము ముందుగానే ఈరోజు ఇలా ప్లాన్ చేసుకోవడం జరిగింది. లంకలో ఒక టెంపుల్ ఇది. లంకలో గ్రామంలో ఉన్న ప్రజలు ఇక్కడ ఒక వాళ్ళ దైవంగా భావించి ఒక టెంపుల్గా కట్టుకొని వాళ్ళు ఒక దైవాన్ని పూజించుకుంటూ ఉంటారు. చూసారు, లంకలో ఒక అట్మాస్ఫియర్ ఇది. మేము అలా వెళ్ళాం. వెళ్ళిన తర్వాత మరి అక్కడికి మొత్తం మనకేమేం కావాలి తినడానికి, త్రాగడానికి, ఉండడానికి అంత అకామిడేషన్ అంతా మనం అనేది ఇక్కడ నుంచి పట్టుకెళ్ళిపోవడం జరుగుతుంది. మనం వెళ్ళేటప్పటికి టైం దాదాపు 2:30, 3 అయిపోయింది. యాక్చువల్లీ మేము ప్లాన్ చేసుకున్నాం, బట్ కొన్ని పనుల వల్ల కొంచెం లేట్ అవ్వడం జరిగింది కాబట్టి మేము ఇంకా లేట్గా వెళ్ళాము. ఫుడ్ లంచ్ ఆఫ్టర్ తర్వాత ఎంటర్టైన్మెంట్ కింద మేము చిన్న గేమ్ ఆడుకోవడం జరిగింది. గేమ్ అనంతరం మేము తర్వాత మళ్ళీ తిరుగు ప్రయాణం అవ్వాలి కాబట్టి ఇదిగో మేము మళ్ళీ లంక నుంచి మళ్ళీ మేము ఎటువైపు నుంచి వచ్చామో మళ్ళీ అటువైపు వెళ్ళాలి కాబట్టి ఇది వే. ఈ విధమైన ఇక్కడ నుంచి మేము వెయిట్ చేస్తున్నాం పడవ కోసం, నావ కోసం. చూసారా, గోదావరి మీద నుంచి మన కొంతమూరు మీదుగా కాతేరు మీదుగా ఈ విమానాశ్రయం దగ్గరలో మేము విమానాశ్రయం మేబీ దాదాపు 2-3 కిలోమీటర్స్ దగ్గరలో ఉన్నాం. ఆ విమానం వెళ్ళింది. తర్వాత మళ్ళీ తిరుగు ప్రయాణంలో భాగంగా మేము వచ్చాము. వచ్చి ఆ నావ కోసం వెయిట్ చేసిన తర్వాత నావ వచ్చింది. నావ ఎక్కి మళ్ళీ మేము ఎటువైపు నుంచి అయితే వచ్చామో అటువైపుకి, అంటే మేము ఎక్కడ కాతేరు దగ్గర నుంచి వెంకటా నగర్ లోపల నుంచి మనకి ఈ గోదావరి గట్టు దగ్గరికి మళ్ళీ వెళ్ళడం జరుగుతుంది. ప్రయాణంలో భాగంగా ఎంజాయ్ చేస్తాం. అంతా స్టాఫ్ అంతా మొత్తం ఎంజాయ్మెంట్లో భాగంగా అంతా ఎంజాయ్ చేస్తాము. తిరిగి ప్రయాణం అయ్యాము, వచ్చాము. ఎలాగైతే వెళ్ళామో అలాగే సేఫ్గా మళ్ళీ అందరం చక్కగా వచ్చేయడం జరిగింది. జై డిసెంబర్, జై 2024, జై. Thank you.